అనంతపురం జిల్లా కేంద్రంలో శనివారం సాయంత్రం 4 గంటల సమయంలో సిపిఐ పార్టీ కార్యాలయం నందు రాప్తాడు నియోజకవర్గానికి చెందిన అఖిల భారతీయ యువజన సమైక్య మహాసభను అనంతపురం సిపిఐ పార్టీ కార్యాలయంలో శనివారం నిర్వహించడం జరిగింది. ఈ సమావేశానికి సిపిఐ జిల్లా కార్యదర్శి జాఫర్, సహాయ కార్యదర్శి చింతల మల్లికార్జున, కార్యవర్గ సభ్యుడు రామకృష్ణ, ఏఐవైఎఫ్ జిల్లా కార్యదర్శి సంతోష్ కుమార్ తదితరులు పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా అక్కడ ఏర్పాటు చేసిన ఏఐవైఎఫ్ జిల్లా నాయకులు సిపిఐ జిల్లా కార్యదర్శి జాఫర్ మాట్లాడుతూ, వెనుకబడిన జిల్లాలో నిరుద్యోగులకు ఏ ప్రభుత్వం వచ్చినా తీవ్రమైన అన్యాయం జరుగుతుందన్నారు. చదువుకున్న విద్యార్థులకు సరైన ఉద్యోగ ఉపాధి అవకాశాలు లేక జిల్లా నుండి ఇతర జిల్లాలకు, ఇతర రాష్ట్రాలకు వలసపోతున్నారన్నారు. నిరుద్యోగ యువత పక్క రాష్ట్రాలకు వలసపోయి చాలీ చాలని జీతాలతో ఒక పూట తింటూ తీవ్ర ఇబ్బందిని పడుతున్నారని, దేశంలో పాలకవర్గం విధానాల వల్ల నిరుద్యోగ సమస్య రోజురోజుకు పెరుగుతుందని, ఇటువంటి సందర్భంలో నిరుద్యోగ సమస్యలపైన నిరంతరం పోరాటం చేసేందుకు అఖిల భారతీయ యువజన సమైక్య రాప్తాడు నియోజకవర్గంలో మరింత ముందుకు వెళ్లాలని సిపిఐ జిల్లా కార్యదర్శి జాఫర్ పిలుపునిచ్చారు. అనంతరం ఏఐవైఎఫ్ రాప్తాడు నియోజకవర్గం నూతన సమితి అధ్యక్షుడిగా హరీష్, ఉపాధ్యక్షుడిగా మధు, గురు మోహన్, మణికంఠ, ప్రధాన కార్యదర్శిగా ధనంజయ్, సహాయ కార్యదర్శిగా శ్యామ్ ప్రసాద్, వంశీ, చందు, 15 మంది కౌన్సిల్ సభ్యులతో ప్రత్యేకంగా ఏర్పాటు చేయడం జరిగింది. కార్యక్రమంలో ఆత్మకూరు సిపిఐ పార్టీ మండల కార్యదర్శి సనప నీలపల రామకృష్ణ, మాజీ ఏఐవైఎఫ్ నాయకులు దుర్గా ప్రసాద్, రమేష్, రామకృష్ణ, చింతల మల్లికార్జున తదితరులంతా కూడా పాల్గొన్నారు.